Political leaders, cinema actors కు ఫ్యాన్స్ ఉంటారు. గ్రూపులుగా విడిపోయి వాదించుకోవటం, కోట్లాడుకోవటం కామన్. తప్పు ఒప్పులతో సంబంధం లేకుండా తమ అభిమాన నటుడు, నేతను సపోర్ట్ చేస్తారు. పోటీదారులపై విమర్శలు గుప్పిస్తుంటారు. ఇదే స్థాయిలో నేర ఆరోపణలు ఎదుర్కొంటున్న ఓ వ్యక్తికి ఫ్యాన్స్ ఉన్నారు. వీరంతా సోషల్ మీడియా వేదికగా పోలీసులను ఏకిపడేస్తున్నారు. అతడే iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవి. అతని అరెస్టు విషయంలో సోషల్ మీడియా వేదికగా విచిత్ర వాదన జరుగుతుంది. ఇక cinema piracy, gaming, betting data చోరీ లాంటి తీవ్రమైన నేర ఆరోపణలు ఎదుర్కొంటున్న రవికి ఇంతలా ఎందుకు మద్దతు లభిస్తుంది? ఏకంగా పోలీసులనే టార్గెట్ చేసేలా పరిస్థితి ఎందుకు మారింది? దీనికి కారణాలు కూడా నెటిజన్లే చెప్తున్నారు. థియేటర్కు వెళ్లకుండా ఆల్టర్నేటివ్ సోర్సుకు ఆడియన్స్ మళ్ళడానికి టికెట్ల రేట్ల పెంపు కూడా కారణమంటున్నారు. ఇక థియేటర్లో స్నాక్, పార్కింగ్ ధరలు చుక్కలు చూపుతున్నాయని లెక్కలతో సహా వివరిస్తున్నారు. సినిమా పైరసీని సమర్థించడం లేదంటూనే పాప్కార్న్, డ్రింక్స్ ను ఎక్కువ రేట్లకు అమ్మడాన్ని ఎందుకు అడ్డుకోవటం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇక థియేటర్కు వెళదామనే ఇంట్రెస్ట్ పోగొట్టిందే సినీ పెద్దలని ఆరోపిస్తున్నారు. ఇక అధిక ధరకు పాప్కార్న్ కొనలేని వారి కోసం ఇమ్మడి రవి మంచి పని చేశాడని పొగుడుతున్నారు. పేదల కోసం ఆలోచించాడని ఠాగూర్ సినిమాలో హీరోతో పోలుస్తున్నారు. రవి త్వరగా బయటకు రావాలని ప్రార్థనలు చేస్తున్నారు. ఓ సంస్థ ఈ విషయంపై సర్వే నిర్వహించగా రవికి మద్దతుగా 75% మంది నిలిచారు. ఇక అవినీతి అక్రమాలకు పాల్పడే నేతలను అరెస్టు చేసే దమ్ము పోలీసులకు ఉందా అని ప్రశ్నించారు. మీమ్స్ పై పోలీసులు స్పందించారు. పైరసీ మాటున డేటా చోరీ జరిగిందని పేర్కొన్నారు. ఇక సైబర్ నేరాలు జరగడానికి ఆస్కారం ఉందని హెచ్చరించారు. పోలీసులపై మీమ్స్ చేసే వారిపైన యాక్షన్ ఉంటుందని హైదరాబాద్ సిపి సజ్జనార్ పేర్కొన్నారు. ఇక టికెట్ల రేట్ల పెంపు విషయంపై స్పందించిన ప్రముఖ నిర్మాత దిల్ రాజు ధరలు తగ్గించేందుకు తమ వంతుగా ప్రయత్నిస్తున్నామన్నారు. ఇక సామాన్యుడికి కూడా టికెట్ రేటు అందుబాటులో ఉండాలనే విషయాన్ని తాను కూడా సమర్థిస్తున్నట్లు తెలిపారు.